హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life.
So వీడియోని స్టార్ట్ చేసే ముందు ఈ విధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా ముందు మీకు నోటిఫికేషన్ వస్తుంది అండ్ ముందు మీరే ఆ వీడియోని చూసేయచ్చు. సో మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే ఈ విధంగా ఒక్క లైక్ వేసుకోవడం మర్చిపోకండి లాస్ట్లో. Thank you so much.
So ఈరోజు మన ఛానల్లో చిట్టి చిట్టి చెర్రీ టొమాటోస్తో చక్కగా టమాటో పచ్చడి అండి ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ఈ విధంగా చెర్రీ టొమాటోస్ని అయితే తీసుకున్నానండి. వీటి ప్లేస్లో మీరు నార్మల్ టొమాటోస్ కూడా తీసుకోవచ్చు. బట్ మా మమ్మీ వాళ్ళ గార్డెన్లో నాకు చెర్రీ టొమాటోస్ బాగా అనిపించాయండి. సో దీంతోనే ఇవాళ ఈజీగా టొమాటో పచ్చడి ఎలా చేయాలో మన ఛానల్లో చూసేద్దాం పదండి. దానికోసం ఒక కడాయి తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకొని రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వరకు ఇలా వేసుకొని ఫ్రై చేసుకుని తీసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు పచ్చిమిర్చి అనేది. సో ఈ విధంగా ఇవి వేయించి పక్కా తీసేసుకున్నాక అదే కడాయిలో మీకు ఆయిల్ సరిపోద్ది అనుకుంటే ఉంచుకోండి, లేకపోతే మరొక స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ విధంగా చెర్రీ టొమాటోస్ అన్నీ వేసేసుకొని చక్కగా సాఫ్ట్ అయ్యేంత వరకు చక్కగా కుక్ చేసేసుకోండి. అందులో నేను ఒక చిన్న టమాటో సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవి నార్మల్గానే పుల్లగా ఉంటాయి, సో ఎక్కువ పట్టదు. చాలా తక్కువ చింతపండు అయితే నేను తీసుకొని యాడ్ చేసుకున్నాను. తర్వాత మన టమాటోస్ అన్నీ కుక్ అయిపోయాక ఒక పక్కన ఉంచుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, జీలకర్ర అండ్ సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత మనం కుక్ చే చేసుకుని పక్కన పెట్టుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మీకు పేస్ట్లా ఇష్టం ఉండదు, కొంచెం బరకగా అంటే అలా కూడా మీరు మిక్సీ పట్టుకోవచ్చు. సో అంతేనండి, చాలా ఈజీగా మన tomato chutney అయితే రెడీ అయిపోయింది. మీకు ఎప్పుడైనా చెర్రీ టమాటోస్ దొరికితే ఈ విధంగా ఒక ట్రై ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Bye friends.